game changer trailer ఎలా అనిపించింది?
ట్రైల్ చాలా బాగుంది బ్రో. డిఫరెంట్ లుక్స్ ఉన్నాయి, చాలా త్రీ లుక్స్ ఉన్నాయి కాబట్టి ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, లీడర్గా, మన వ్యక్తిగా డిఫరెంట్ చాలా లుక్స్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయి. యంగ్ గాను ఒక వాళ్ళ ఫాదర్ గాను చాలా బాగున్నాయి లుక్స్.
ఎమోషనల్ కూడా కనిపించింది మనకు ట్రైలర్లో, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది ఎమోషనల్గా అయితే ఫైనల్. అక్కడ అంజలి అంజలి హీరోయిన్ ఉంది కదా, వాళ్ళిద్దరి మధ్యన మేబీ ఎమోషనల్ సీన్స్ ఉండొచ్చు అనుకుంటున్నాను. మేబీ వర్కౌట్ అవ్వచ్చు. మళ్ళీ డైరెక్టర్ సుకుమార్ గారు కూడా చెప్పారు కదా నేషనల్ అవార్డు రావచ్చు అనేసి, ఎక్స్పెక్టేషన్ చాలా ఎక్కువ పెరిగాయి సుకుమార్ గారు చెప్పడం వల్ల. మెయిన్ థింగ్
అండ్ ఏ ఏ లెవెల్లో హిట్ కావచ్చు? ట్రైలర్ చూసారు కదా,
ఈ ట్రైలర్ అయితే చాలా బాగుంది. హిట్ అయితే మేబీ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ మళ్ళీ ఇది కూడా కొట్టచ్చు అనుకుంటున్నాను.
పుష్ప రికార్డులు షేక్ అంటారా?
అలా ఏం చెప్పలేం కానీ ఇది కూడా చాలా హిట్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను. మేబీ మళ్ళీ ఇది ఒక రంగస్థలంలో హిట్ అవుతుంది అనుకుంటున్నాను నేను కూడా.
అన్న మనము ట్రైలర్లో చూసుకున్నట్టయితే అంటే వేరియేషన్ చాలా చూపించారు, శంకర్ మార్కు కనపడిందా మీకు?
శంకర్ మార్కు భారతీయుడిలో ఇప్పుడు డిఫరెంట్ ఉంటాయి కదా గెటప్స్, అలా అలా కనిపించింది. ఇప్పుడు కూడా త్రీ త్రీ డిఫరెంట్ గెటప్స్ ఉన్నాయి కదా ఇక్కడ కూడా. సో అలా మార్క్ రావచ్చని అనుకుంటున్నాను. మేబీ శంకర్ మళ్ళీ సాంగ్స్ కూడా డిఫరెంట్ విఎఫ్ఎక్స్ యూజ్ చేసి పెట్టారు. ఆ విఎఫ్ఎక్స్ కాబట్టి మేబీ థియేటర్లో ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు. బయట ఫోన్లో చూసేటప్పటికి అంతగా ఏదో కలర్ గ్రేడింగ్ చేసినట్టు ఉంది, కానీ థియేటర్ ఎక్స్పీరియన్స్ చేస్తేనే కొంచెం బాగా అనిపిస్తుంది అనుకుంటున్నా.
అండ్ ఓవరాల్గా ఈ సంక్రాంతి బరిలో గేమ్ చేంజర్ ఏ లెవెల్లో ట్రెండ్ అవుతుంది అన్న?
గేమ్ చేంజరే ఫస్ట్, రిమైనింగ్ తర్వాత వస్తే ఇంకా సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ గారిది. వెంకటేష్ గారు ఫ్యామిలీ మ్యాన్, అలా ఫ్యామిలీ అందరూ చూస్తారు. ఇంకా నెక్స్ట్ దావుక మహారాజు, అది కూడా ఫ్యామిలీ. మేము గేమ్ చేంజర్ అయితే అందరూ కన్ఫర్మ్గా వెళ్తారని నేను అనుకుంటున్నాను.
అన్న చూస్తున్నాం రామ్ చరణ్ గారిని అసలు ఒక వైబ్లో చేశారు యాక్టింగ్, ట్రైలర్లో కనిపించింది, ఎలా అనిపిస్తుంది?
యాక్టింగ్ మాత్రం బాగా చేశారు. మళ్ళీ త్రిబుల్ ఆర్ తర్వాత ఇదే మంచి మళ్ళీ హిట్ అవుతుంది అనుకుంటున్నా. త్రిబుల్ ఆర్తో ఎక్స్పెక్టేషన్ చాలా బాగా, త్రిబుల్ ఆర్ యాక్టింగ్ ఎన్టీఆర్ బాగానే చేశారు, రామ్ చరణ్ బాగా చేశారు. దేవర ఎలా హిట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు రామ్ చరణ్ది గేమ్ చేంజర్, గేమ్ చేంజర్ కూడా అలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను త్రిబుల్ దేవర లాగా మేబీ అలానే ఉంటుంది అనుకుంటున్నా.
Thanks అన్న.